మీరు నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుందంటే, ఇది ఆనం వాళ్ళు ఒక స్థలాన్ని కబ్జా చేసినట్టుగా మీరు ఎప్పుడైనా విన్నారా అని అడుగుతున్నా. మీరు ప్రశ్నిస్తున్నది ఈ తరంది కాదండి, ఆనం వెంకటరెడ్డి గారి తరం, ఏసీ సుబ్బారెడ్డి గారి తరం, మా తల్లిది. ఎన్నేళ్ళయ్యా? ఎప్పుడన్నా విన్నారా ఇది ఆనం వెంకటరెడ్డి గారి గురించి? మీరు ఏ రోజైనా చూపించగలిగినారా ఎవరైనా? శత్రువే మాట్లాడలేదు ఇప్పటికీ. వైఎస్ఆర్సీపీ అని చెప్పి నన్ను చూపించిన పెద్ద మనుషులు, మరి మా కుటుంబీకుల్లో ఒకడైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరెత్తలేదేందయ్యా? మా అన్నయ్య, ఆయనకి బాగా ఉంది, మరి ఆయన పేరు ఎందుకు ఎత్తలేదు రాజేషా? చెప్పాలి కదా నాకు ఇది, నువ్వు ఎందుకు రాలేదు, నువ్వు ఈరోజు రావాలి కదా. వివేకన్న ఫోటో చూపిస్తా అడుగుదాం అనుకున్నాను నిన్ను ఏసీ సెంటర్లో, అక్కడే ఉన్నాము అందరం, అదిగో అందరూ కూర్చొని ఉన్న రోజులయ్యి కావాలని ఎక్కడనే పెట్టపోయినా నేను ఈరోజు ఆ ఫోటో చూసి చెప్పు రాజేష్ నువ్వు గుర్తుందా అని. మొత్తం సిమెంట్ పడి గందరగోళంగా గబ్బు కొడతా ఉంటే కరెక్ట్ కాదని ఇక్కడికి వచ్చి పెట్టా, మా ఇల్లే కదా ఇది, కనుక్కోండి అయ్యా. రెండవది, ఎందుకంటే ఈ 2 రోజులు అసలు ఏం జరుగుతుందని నాకు అర్థం కాలే. ఏంది, ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళందరూ, ఎందుకు వస్తున్నారు ఆడికి? కబ్జా ఏంది? రైస్ మిల్లు పడిపోయేటట్టుంటే ప్రమాదం అని తీసాము, రివైవ్ చేసుకోవాల్సి వస్తే మళ్ళీ మేము మా రైస్ మిల్లు హద్దుల్లోనే ఆ గోడల పైనే కడుతున్నాం, కట్టమన్నారు. మా కుటుంబం ఆలోచన మేరకు నేనే చేస్తా, ఏదైనా సరే నా ఇంట్లో విజయ విజయ చూస్తాడని అంటారు, అలవాటు అది. ఇక్కడ ఉన్నటువంటి సేద్య పనులు కానివ్వండి, ఒక వ్యవహారం కానివ్వండి, హరినాథపురం కాడి నుంచి విజయ నువ్వు చూడరా అంటది, మా ఇల్లు అంటది ఆ మాట అలవాటు. ఆనం వెంకటరెడ్డి గారి స్టాచ్యూ తీసే రోజు తీయమన్నది నేనే, అన్న వివేకన్నో నారాయణన్నో కాదయ్యా, నేనే తీసిన తర్వాత అది రామనారాయణ రెడ్డి గారి ఇంట్లో పెట్టాం. నీ ఫ్లైఓవర్ అంతా పూర్తయిన తర్వాత దాన్ని తిరిగి కడదామని అంటే ఇప్పుడు రామనారాయణ రెడ్డి గారు దాన్ని కట్టిస్తుంటే ఆడ రేపు ఉండబోయేది కూడా నేనే, నేనే ఉండి కట్టిస్తా దాన్ని. ఎందుకంటే నన్నే చూడమంటది నా ఇల్లు, అలవాటు అది. అందుకనే కాంపౌండ్ వాళ్ళు కట్టే రోజు కూడా నన్నే పిలుస్తుంది అది స్థలం. నేనే పోయా, మంచి రోజు అన్నారు, టెంకాయ కొట్టా, మామూలుగా వెళ్ళిపోయా. టెంకాయ కొట్టాడు, తను పార్టీ ఆఫీస్ కడుతున్నాడు. ఏందయ్యా ఇది, దేనికి పార్టీ ఆఫీసు? మామూలుగా కూర్చుంటే రారా నాకు జనం మా మిల్లు కాడికి? పార్టీ ఆఫీస్గా కావాలనా?
పార్టీ ఆఫీస్ కావాలన్నా నేను రూరల్ ఇన్ఛార్జ్ అయ్యా. టౌన్లో నా జనానికి మా ఏసీ సెంటర్లో బ్రహ్మాండమైన ఆఫీసు, చారిత్రాత్మకమైన ఆఫీసు ఉంది. కూర్చుంటే ఎవడన్నా ఆపగలడా నన్ను? తెలీదు కూడా, అవకాశం లేదు మీకు. 1946, 47 అంటే మాకే తెలియదయ్యా. అటువంటి స్థలంలో దాదాపు 70 సంవత్సరాల రైస్ మిల్లు కార్యక్రమాలు జరిగాయి. వెంకటకృష్ణ రైస్ మిల్ అనే పేరుతో కరెంటు బిల్లులు కట్టి ఉన్నారు. 24 సెంట్లకు శిస్తు కట్టున్నారు. ప్రధానమైనటువంటిది మున్సిపల్ ట్యాక్స్. ఆ రోజు నుంచి కూడా మున్సిపల్ ట్యాక్సులు ఈ రోజు వరకు కూడా కట్టున్నారండి. ఎన్ని సంవత్సరాలు నాయన? ఈ ఆల్టికైతే 80 సంవత్సరాలు పైమాట. రైస్ మిల్లు జరుగుతున్నటువంటి కాలం వరకు నేను లెక్కేస్తే దాదాపు 75 సంవత్సరాల మాట. ఎందువల్ల దాన్ని తీయాల్సి వచ్చింది? పడిపోతుండింది అయ్యి. 70 సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత తెల్ల సున్నం రాయితో కట్టుబడిన కట్టుబళ్ళు, ఆ మిల్లు యంత్రాలు అవి సరిగ్గా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఆనం వివేకానంద రెడ్డి గారే ఇది ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉండి తీసేద్దారా మళ్ళీ రివైవ్ చేస్తామని ఆ రోజు ఆయన మాటకు తిరుగులేదు. మా ఇంట్లో చేసేసారు. మళ్ళీ ఆ రాజకీయాల్లో పడిపోయి ఆ రాజకీయాల కార్యక్రమాలు అలాగనే వదిలివేయటం జరిగింది. ఆయన కాలం చేశారు. తర్వాత ఆయన పిల్లలు, ఆయన కుటుంబాలు, ఎందుకంటే దానినే మా అమ్మగారికి ఓరుగంటి వెంకటరెడ్డి గారు సెటిల్మెంట్ చేశారండి. ఆ డాక్యుమెంట్లను కూడా చూడమన్నాం. ఎందుకంటే మేము ఎప్పుడు ఇది ఊహించలా. ఎందుకంటే ఇవన్నీ మా దగ్గర మామూలుగా అందరూ రాజకీయాలు ఎవడు పట్టుకోవడం తిరిగే కథ అయిపోయింది. కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలా, దొరకపోయినా పర్వాలా మొత్తం రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఎతకండి ఉంటాయని చెప్పాం, అవి కూడా తీస్తున్నాం. మరి ఈ సందర్భం ఇలా ఉంటే ఉన్నట్టుండి కబ్జా చేస్తున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కబ్జా చేస్తున్నారు. ఒకటే విషయం చెప్తున్నానండి, 2002వ సంవత్సరంలో మా తల్లిగారి ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు ఎటుండి ఎటు వస్తుందోనని వీలునామా వల్ల నా తండ్రి నుంచి నాకు సంక్రమించినటువంటి నా ఆస్తి మా నలుగురు బిడ్డల కుటుంబాలకి నేను రాసిస్తున్నానని సెటిల్మెంట్ పత్రం రాసిచ్చున్నారండి. రిజిస్టర్ కాల, కానీ సెటిల్మెంట్ పత్రం మా తల్లిది మేము గౌరవిస్తాం.
Desai eye care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు 13,000కు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai eye care, clock tower దగ్గర, VRC centre, Nellore. Phone number 9100208048.